చంద్రబాబు నాయుడు చేసిన కుట్ర వల్లే నేటికి అవ్వాతాతలకు పెన్షన్ సొమ్ము అందలేదని తూర్పు నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి దేవినేని అవినాష్ విమర్శలు చేశారు. టీడీపీ నేతలు చేస్తున్న అసత్య ప్రచారాలను ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరని వెల్లడించారు. కరోనా కష్టకాలంలోనూ ప్రజలకు అండదండగా నిలిచింది వైసీపీ నాయకులు, వాలంటీర్లేనని ఆయన స్పష్టం చేశారు.
16వ డివిజన్ కళానగర్ ఏరియాలో తూర్పు నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి దేవినేని అవినాష్ మాజీ కార్పొరేటర్ బహదూర్తో కలిసి ఎన్నికల ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రతి గడపకు తిరుగుతూ వైసీపీ ప్రభుత్వంలో చేసిన మంచిని వివరిస్తూ ఓట్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా అవినాష్ మాట్లాడుతూ 5 ఏళ్ల జగన్ పాలనను ప్రతి ఒక్కరూ మెచ్చుకుంటున్నారని అన్నారు. ప్రతి గడపకు సీఎం జగన్ సంక్షేమ పథకాలు అందాయని వెల్లడించారు. ప్రజలు ఏకపక్షంగా జగన్మోహన్ రెడ్డికి మద్దతు ఇవ్వడం సంతోషంగా ఉందని అన్నారు. టీడీపీ నేతలు చేసిన కుట్ర వల్లే నేటికి అవ్వాతాతలకు పెన్షన్ సొమ్ము అందలేదనే ఆరోపణలు చేశారు. టీడీపీ అధికారంలోకి వస్తే స్థానిక నేతల కన్నుసన్నల్లో పథకాలను అందిస్తారని లోకేష్ అనడం తనను బాధించాయని చెప్పుకొచ్చారు. కుల మతాలకు అతీతంగా పథకాలు అందించిన ఘనత ఒక్క జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. టీడీపీ నేతలు చెప్పే అసత్య ప్రచారాలను ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరని వెల్లడించారు. స్థానిక టీడీపీ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ ఏనాడు ప్రజల కష్టాలు తీర్చిన దాఖలాలు లేవని విమర్శలు గుప్పించారు. జగన్ సహకారంతో తూర్పు నియోజకవర్గంలో 650 కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేశామని వెల్లడించారు. కరోనా కష్టకాలంలో కూడా ప్రజలకు సేవ చేసింది వైసీపీ నాయకులు, వాలంటీర్లు మాత్రమేనని స్పష్టం చేశారు.
ఈరోజు నిజంగా ఎండల్లో నుంచుని పెన్షన్ తీసుకోవాలంటే ఒక్కసారి వాళ్ళ గురించి ఆలోచించండి. ఇన్ని చేసి మళ్ళీ మళ్ళీ ఆయనే ఆయన సొంత భజన బ్యాచ్ని మళ్ళీ ప్రభుత్వం దగ్గర పంపిస్తారు. వాళ్ళ ఈనాడు పేపర్లో పెద్దగా వేపిస్తారు. అరే మీరు చేసే పనులు, మీరు చెప్పే అబద్ధాలు జనాభా ఎందుకు నమ్ముతారు? ఈరోజు అదే విధంగా ఈ ప్రాంతంలో శాసనసభ్యుడు గద్దె రామ్మోహన్ ఇదివరకు గతంలో పాత 14వ డివిజన్ని దత్తత తీసుకుని అన్యాయం చేసిన వ్యక్తి గద్దె రామ్మోహన్. ఈరోజు 14వ డివిజన్లో ఏదైతే విడిపోయిందో 15, 16, ఈరోజు 16వ డివిజన్లో బహదూర్ గారు ఒక నాయకత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆధ్వర్యంలో అనేక సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు రోడ్లు అవనివ్వండి, డ్రైనేజ్ అవనివ్వండి, మెట్ల మార్గాలు అవనివ్వండి, డ్రైనేజ్ అవుట్ఫ్లో అవనివ్వండి, రిటైనింగ్ వాల్ అవనివ్వండి, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు ఈరోజు 16 డివిజన్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో చేశారు. ఈరోజు రామ్మోహన్ రావు గారు నోరు తెరిస్తే అబద్ధాలు. 5 సంవత్సరాలు అధికారంలో ఉండి ఏ పని గారు చేయకుండా, ఈ 5 సంవత్సరాలు ప్రజానీకం కోసం ఒక్కరోజు గారు ఒక్క క్వశ్చన్ గారు వేయకుండా ఈరోజు నిరంతరం ఇళ్లల్లో కూర్చుని మళ్ళీ ఈరోజు అబద్ధపు ప్రచారాలు చేసే విధంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు వెళ్తున్నారు. ఈరోజు మీ మీడియాలో అవనివ్వండి, మీ సోషల్ మీడియాలో అవనివ్వండి, లేకపోతే మీరు మాట్లాడే విధానం నేను ఎక్కడో చూసా మొన్న మాట్లాడుతున్నారు. ఈరోజు రోడ్లు వేశారు, అవినాష్ ఎలా వేస్తారని చెప్పండి. ఈరోజు మా ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి 674 కోట్లతో మేము అభివృద్ధి కార్యక్రమం.
16వ డివిజన్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా మరి గడప గడపకు అవినాష్ గారు మరియు మా పార్టీ నాయకులు అందరం కూడా రావటం జరిగింది. ఇక్కడ పత్తి గొమ్ము సంక్షేమ పథకంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా 100కి 100% పూర్తి చేశారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళు వచ్చి ఓటు అడగడానికి కూడా అర్హత లేనటువంటి వ్యక్తులు ఏమి పని చేశారని అడుగుతారు. ఒక్క మంచి పని చేశామని చెప్పేసి చెప్పండి. అలాంటి వాళ్ళకి ఈ ప్రాంతానికి రావటం కానీ ఓటు అడగడానికి కానీ హక్కు లేదని చెప్పి సందర్భంగా.